నేను 1 కేజీ రాగులు తీసుకొచ్చాను. ఇలా ఎండలో ఎండ పెట్టి ఇలా గలగల అనేంత వరకు ఇలా ఎండనివ్వాలి. ఎండిన వాటిని ఒక బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. చూడండి, ఎండ బాగా కొడుతుందని బట్టలు కూడా బయట ఎండేసాను. ఇలా ఒక మిక్సీలో 2 స్పూన్ల రాగులు వేసి మెత్తని పౌడర్లా తయారు చేసుకోవాలి. ఇలా అప్పుడప్పుడు రాగి జావ తాగడం వల్ల రాగులలో ప్రోటీన్, ఐరన్ ఉంటుంది. పిల్లల మెమరీ శక్తి బాగుంటుంది, ఇమ్యూనిటీ పవర్ వస్తుంది. స్టవ్ వెలిగించి బాండి వేసి అర స్పూన్ ఉప్పు వేసి 2 స్పూన్ల రాగి పౌడర్ వేసుకొని ఇలా దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకోవాలి. 2 స్పూన్ల పెరుగు వేసుకొని మొత్తం కలిపి కొత్తిమీర, పుదీనా వేసుకోవచ్చు. గ్లాసులో పోసుకొని ఇలా రోజు ఒక గ్లాస్ తాగడం వల్ల ఐరన్ బాగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టకరంగా త్రాగుతారు. ఎంతో రుచికరమైన రాగి జావ.